హలో అండి, మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసిందండి మీ లక్ష్మి. ఇవాళ కూడా ఒక మంచి కథ చెప్పుకుందాము. ఒక భార్య భర్త వాళ్ళు చాకలి వృత్తి చేస్తూ ఉంటారు. అంటే అందరి ఇళ్లలో మాసిన బట్టలు తీసుకొని చక్కగా ఉతికి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళలో ఇచ్చేస్తూ ఉంటారనమాట. సో ఆ బరువులు అవన్నీ మోయటానికి ఒక గాడిద ఉంటే బాగుండు వాళ్ళ దగ్గర, ఎందుకంటే మరి మాసిన బట్టలు అవన్నీ మోసుకు వెళ్ళడం కష్టం కాబట్టి ఒక గాడిద ఉందనుకోండి, దాని మీద పెట్టుకొని మోసుకు వెళ్ళొచ్చు కదా అని చెప్పేసేసుకొని ఒక గాడిదను కొందాము అని చెప్పి వాళ్ళిద్దరూ ఏం చేస్తారు అంటే ఒక గాడిదను కొనుక్కొని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారనమాట. సో అలా వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో కొంతమంది చూస్తారు, అరే వీళ్ళిద్దరూ ఎంత బుద్ధి తక్కువ వాళ్ళో చూడండి, వీళ్ళ దగ్గర ఒక గాడిద ఉంది, అయినా కూడా వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, నడిచి వస్తున్నారు, వీళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరురా బాబో అనుకుంటారు కొంతమంది. ఈ మాట వాళ్ళు వింటారు భార్యాభర్త, అరే నిజమే కదా, గాడిదను పెట్టుకుని మన ఇద్దరు నడిచెళ్ళటం ఏంటి అని చెప్పి ఇద్దరూ గాడిదనెక్కి వెళ్తూ ఉంటారు. అలా కొంచెం దూరం ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండగానే ఇంకొంతమంది అట్లా ఎదురుగా వస్తూ ఉంటారనమాట. వాళ్ళు అంటారు, అరే చూడరా, మనుషుల్లో కనీసం మినిమం అంటే మినిమం కూడా మానవత్వం లేదు, దున్నపోతుల్లాగా ఉన్నారు ఇద్దరు, వాళ్ళు ఒక ఒక్క గాడిద దాని మీద ఎక్కి వస్తున్నారు, అసలు కనీసం దానికి ఎక్కువ బరువు అయిపోతుందేమో అన్న మినిమం కూడా లేదురా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వీళ్ళిద్దరు అనుకుంటారు, అరే ఇది నిజమే కదా, మరి ఏదో ఇద్దరు ఎక్కేసేసామేమో అనవసరంగా, ఒక పని చేద్దాము అని చెప్పి భర్త అంటాడు, ఒక పని చెయ్యి, నువ్వు గాడిద మీద కూర్చో, నేను నేను నడుచుకుంటూ వస్తాను గాడిదతో పాటుగా అని చెప్పి. సరే ఆవిడైతే గాడిద మీద కూర్చొని ఉంటుంది, ఇతనేమో గాడిద పక్కనే నడుచుకుంటూ మళ్ళీ ముందుకు అలా వెళ్తూ ఉంటారండి. అలా వెళ్తూ ఉన్నప్పుడు మళ్ళీ కొంచెం దూరం అయిపోయిన తర్వాత ఇంకొంచెం మంది కొంతమంది వస్తూ ఉంటారండి కొంతసేపు అయినప్పుడు. అప్పుడు వాళ్ళు అంటారు, చూసారా వీడంత పనికిమాలిన వెధవంటే ఒక ఆడదాన్ని గాడిద మీద ఎక్కించి వీడు నడుచుకుంటూ వస్తున్నాడు, అంటే వీడు పెళ్ళాం చేతిలో బానిస అనమాట. అసలు ఇలాంటి పెళ్ళాం చేతిలో కీలుబొమ్మలు ఉంటారురా కొంతమంది, వాళ్ళకి పెళ్ళామంటే చాలా భయము. అసలు వీడే కానీ ఏం చేస్తాం, వీడొక పనికిమాలిన వెధవై ఉంటాడా అని ఇంకా ఏయ్యో తిడుతూ ఉంటారు ఆయన్ని. అసలు ఆయనకు అర్థం కాదనమాట, అయ్యో ఏంటి ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి, సరే ఒక పని చెయ్యి, నువ్వు దిగు, నేను నేను గాడిద మీద కూర్చుంటాను, నువ్వు గాడిదతో పాటుగా నడుచుకుంటూ రా అని చెప్పేసేసి ఆయన ఏం చేస్తాడు, ఆయన గాడిద మీద కూర్చుంటాడు, ఆవిడని నడవమని చెప్తాడండి. ఆవిడ గాడిద పక్కన మళ్ళీ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకొంతమంది ఎదురుగా వస్తారనమాట. చూసావారా, ఒక గాడిద మీద ఇంకొక అడ్డగాడిద ఎక్కొస్తున్నాడు, అరే ఒక ఆడపిల్ల నడిచొస్తుంది, ఒక ఆడావిడ కదా, కనీసం వాడికి అరే పెళ్ళాం కష్టపడిపోతుంది అని కూడా లేదు, వీడు మాత్రం అడ్డగాడిదలాగా ఆ గాడిద మీద ఎక్కొస్తున్నాడు అని చెప్పి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
అప్పుడు వాళ్ళిద్దరూ, ఆ భార్య భర్త ఇద్దరు అనుకుంటారనమాట, బాబోయ్ అంటే మనం ఏం చేసినా కూడా నువ్వు చేసే ప్రతి పనికి వంకలు పెడుతూనే ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళ మాటలు కానీ విని ఇదే ఫాలో అయ్యాము అంటే ఇంకా ఎంతసేపు ప్రతిదానికి వీళ్ళని మెప్పించటం అనేది ఎవరి తరం కాదండి. ఇలాంటి వాళ్ళే మన చుట్టూ కూడా ఉంటారు మన సమాజంలో. మనం ఏం చేసినా తప్పు పడతారు, మనం మన మిస్టేక్స్ ఎక్కడ దొరుకుతాయా అని చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అనేవాళ్ళు అంటూ ఉంటారు. కానీ మన పని అయితే మనం ఇలాంటి వాళ్ళందరినీ వదిలేసేసి చక్కగా మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. లేకపోతే ఇదిగో ఇలానే వాళ్ళకి అనడానికి వంక కావాలండి. ఇప్పుడు ఒక మాట అనడానికి ఏముంది చెప్పండి, చక్కగా అనేవాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు. కాబట్టి మీరైతే మాత్రం చక్కగా మీరు ఏదైతే అనుకున్నారో అదైతే చేసుకుంటూ వెళ్ళిపోండి. అందరినీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి వాళ్ళకి సమాధానం చెప్పవలసిన అవసరం అంతకన్నా లేదండి. ఎలా అనిపించింది ఈ కథ? బాగుందా? ఈ కథ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కథ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.